Welcome to my channel అండి. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేయబోతున్నాను. నేను తీసుకున్న కూరగాయలు వచ్చి వీటిల్లో టమాటాలు, క్యాప్సికమ్, ఆనియన్, బీన్స్, బఠానీ, క్యారెట్ తీసుకున్నాను. వీటికి గాను మళ్ళీ దాంట్లో వేయటానికి ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఈ మధ్య బిర్యానీ చేయడానికి సపరేట్గా ఒక ప్యాకెట్ అమ్ముతున్నారు. దాంట్లో గసగసాలు అవి కూడా ఉంటాయి, మీరైతే తెచ్చుకోవచ్చు. కాకపోతే నాకు అలా ఇష్టం ఉండదు, నాకు ఇంతవరకే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ వాడతానండి. ముందుగానే తరిగి పెట్టుకుంటున్నానండి ముక్కలు, ఎందుకంటే మీరు టైం ఎక్కువ పడుతుంది, అది మీకు బోర్ కొడుతుందని అన్ని ముక్కలన్నీ తరిగి పెట్టుకొని వంట చేస్తున్నాను నేను రోజు. దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయి, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు వేసాను, 4 బిర్యానీ ఆకులు కూడా వేసానండి. టమాటాలు వేస్తే ముక్కలు ఉడకవండి, టమాటాలు తప్పితే అన్నీ మీరు కట్ చేసిన ముక్కలన్నీ వేసుకోవచ్చు. ఇదివరకు నేను బంగాళదుంప వేసేదాన్ని బిర్యానీలో. అది ఫస్ట్ పొద్దున్నే వేడివేడిగా తిన్నప్పుడు బాగానే ఉంటుందండి. ఏదైనా కొంచెం మిగిలి సాయంత్రం పూట తినాలంటే మొత్తం నీరు నీరు అవుతుంది ఆ బంగాళదుంప వల్ల. అందుకే నేను బంగాళదుంప వేయటం మానేశాను. వంకాయ ఒకటి, బంగాళదుంప, బీరకాయ ఇలాంటివి ఏమి వేయకండి, ఈ వీటి వరకే వేయండి, బాగుంటుంది. కొంతమంది మీల్ మేకర్ వేసుకోవచ్చు, దాంట్లో స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, దేంతో కావాలంటే దాంతో చేసుకోవచ్చు. అవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. క్యాబేజీ కూడా తీసుకున్నాను ఈసారి, క్యాబేజీ కూడా తరిగేసాను. ముందు ఆనియన్స్ను, క్యాప్సికమ్, టమాటా, బీన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా అక్కడే ఉన్నాయండి. కట్ చేసి పెట్టుకున్నాను అన్ని ప్లేట్లో ముక్కలు ముక్కలుగా.
ఈ వర్షాకాలం కదండి, కూరగాయలు ఊరికనే పాడైపోతున్నాయి. అవసరమైనంత వరకు తెచ్చుకోండి. నేను అసలు తీసుకురావటం దాదాపు 1000 రూపాయలు అవుతున్నాయి కూరగాయలు. అన్ని పాకులాలు పాకులాలు తీసుకురావడం, దాంట్లో అన్ని పాకులు అన్నీ పాడైపోతున్నాయి. వర్షాకాలం మీకు అవసరమైనంత వరకు తెచ్చుకోండి కూరగాయలు. ఊరినే కుళ్ళిపోతున్నాయి. అన్ని కిలోలు 80 రూపాయలు చెప్తున్నారు. క్యాబేజీను బఠానీ కడిగేసి పెట్టుకున్నాను. క్యాబేజీ కూడా వేసేస్తున్నాను, బఠానీ కూడా వేసేస్తున్నాను. ఒక్క టమాటా ఒక్కటే లాస్ట్లో వేస్తానండి, ముందు ఇవన్నీ వేసేస్తాను. అవేమో క్యాప్సికమ్ ముక్కలు. ఇలా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు మనిషి కనపడతా చేయక్కర్లేదండి, కనపడకుండా చేయొచ్చు. మీరు కనపడకుండా చేయాలి అనుకుంటే ఈ కంటెంట్ తీసుకోండి, బాగానే ఉంటుంది కుకింగ్ వీడియోస్. మేము ఎగ్ కూడా తినమండి, ఓన్లీ వెజ్ ఫుడ్డే. అందుకని ఓన్లీ వెజిటేరియనే చూపిస్తాను నా వీడియోస్లో. ముందే సాల్టును పసుపు వేసేసుకుంటున్నాను. అవి వేస్తే ముందు ఏ కూర అయినా సరే ముందు ఉడికిపోద్దండి, మెత్తగా ఉడికిపోద్ది. ఉప్పు పసుపు కనుక వేసామంటే చక్కగా వేసేసి మనం దగ్గర ఉండక్కర్లేదు, సిమ్ మీద పెట్టేసామంటే ఉప్పు పసుపు వేసి ఓ 10 నిమిషాలు వదిలేస్తే ఏ కూరైనా మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మీకు మూత తీసేసేసి ఫ్రై లాగా వేయించుకోవచ్చు. ముందు ఉడకాలంటే ఉప్పు పసుపు వేయాలండి దేనికైనా. ఆయిల్ సరిపడదనిపించింది, అందుకని ఇంకొంచెం ఆయిల్ పోసాను. అదిగోండి క్యారెట్ తురుము పెట్టుకున్నానండి. తురిమేది ఉంటే తురుముకోండి, బాగుంటుంది. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకోండి. లేదంటే కనుక చిన్న మిక్సీ జార్లో ముక్కలు కట్ చేసేసి వేసేసేయండి, అలా వస్తుంది. ఎందుకంటే అది వాడాను నేను, తురిమేది వాడాను. మామూలుగా ముక్కలు ముక్కలుగా వేస్తుంటే టేస్ట్ బాగుండట్లేదండి తినటానికి. కొంచెం అవి వేరే ముక్కలు ముక్కలుగా, మిగతాదంతా బాగుంటుంది కూర. క్యారెట్ ముక్కలు వస్తుంటే తినటానికి అది ఇదిగా ఉంటుంది పళ్ళ కింద. అందుకని నేను తురిమేసేస్తున్నా. తురిమేసేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి మీరు కూడా చేసేలాగా. ఇక దాన్ని ఒక అరగంట సేపు వదిలేసి వచ్చండి సిమ్ మీద పెట్టేసి.
ఉడికిందండి. ఇంకా దాని మీద టమాటా ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక పావు గంట వదిలేస్తున్నాను. మా అమ్మ అయితేనండి వెజ్ బిర్యానీ ఎలా చేస్తుందంటే డైరెక్ట్గా కుక్కర్లోనే ముందు ఆయిల్ వేసేసి దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అంతవరకు వేసేసి, ఇంకా తర్వాత బియ్యం కడిగేసేసి దాంట్లోనే బియ్యం కడిగేసి పోసేసి దాంట్లోనే ఈ పచ్చి వేసేస్తుంది. అన్నీ పచ్చియే వేసేసేసి కుక్కర్ పెట్టేస్తుంది, విజిల్ పెట్టేస్తుంది. విజిల్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇంకా అట్లా తినేయటమే. మా అమ్మ అలా చేస్తే, అలా చేసినా బాగుంటే నాకు అలా ఇష్టం ఉండదు, మా పిల్లలకి ఇలా చేస్తే ఇష్టము. కూర చేసి దాన్ని నేను తర్వాత బియ్యంలో కలుపుతానండి. అరగంట సేపు వదిలేసాను, బాగా ఉడికిపోయింది. ఏం మాడదండి, సిమ్లో పెట్టేసుకొని ఉప్పు పసుపు వేస్తే కూర తొందరగా మాడదు. ఇంక ఇప్పుడు సాంబార్ కారం వేసుకుంటున్నాను అండి. సాంబార్ కారం మీకు కావాలంటే ఎలా చేసుకోవాలంటే ఎండుమిరపకాయలు తెచ్చుకొని దాంట్లో మీరు ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, చిన్నులపాయి అవన్నీ, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు వేయించేసుకొని బాండీలో ఆయిల్ ఏం వేయకూడదండి, దోరగా వేయించేసుకొని అవి ఎండుమిరపకాయలు 1 కిలో ఎండుమిరపకాయలకి ఇవన్నీ 100 100 గ్రాములు తీసుకోవాలండి మొత్తం. ఆ కారంతో పాటు సాంబార్ పొడి కూడా వేసాను కొంచెం టేస్ట్ బాగుంటుందని. అవన్నీ తీసుకొని వేయించేసుకొని మీరు మరబెట్టించేటప్పుడు అవి తీసుకెళ్ళి మరబెట్టించుకోవచ్చు. లేదంటే మీరు అలా కాదు, ఇప్పుడు 3 మ్యాంగోస్ కారం దొరుకుతుంది. 3 మ్యాంగోస్ కారం తీసేసుకొని మీరు ఏం చేస్తారంటే అవన్నీ మీరే బాండిలో వేయించేసేసుకొని 3 మ్యాంగోస్ చిన్న ప్యాకెట్ పావు కిలో ప్యాకెట్ తీసుకున్నారనుకోండి, అన్నీ కొంచెం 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 బాండిలో వేయించేసి సుమారు ఒక 50 గ్రాములు 100 గ్రాములు మీ ఇష్టం. సాయమినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చిన్నులపాయి, కరివేపాకు అన్నీ వేయించేసి మీరే మిక్సీలో పట్టేస్తే మెత్తగా పొడిలా అవుతుంది. ఆ పొడి కారంలో కలిపేసుకోండి 3 మ్యాంగోస్ కారం పచ్చికారంలో. అప్పుడు సాంబార్ కారం అవుతుంది. నేను సాంబార్ కారం అన్నిట్లో సాంబార్ కారమే వాడతాను, ఒక్క పకోడీను పప్పుల్లోనే పచ్చికారం వాడతాను. సాంబార్ కారం చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది సాంబార్ కారం. మాకు బాగా అలవాటు సాంబార్ కారం. స్మెల్ కూడా బాగుంటుంది, కూర కానీ టేస్ట్గా బాగుంటుంది. ఇంకా విడిగా మనం అన్నిట్లో అన్ని దాంట్లోనే ఉంటాయి కదా, ధనియాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, చిన్నులపాయ అన్నీ వేసేసి మిక్సీ పెడతాం కదా. ఒక్కోసారి మనం తాలింపు గింజల్లో అవి వేయకపోయినా కూడా ఇది స్మెల్ వాసన వల్ల బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది సాంబార్ కారం. ఇప్పుడు సాంబార్ కారం అమ్ముతున్నారు, పిండి మర షాపుల్లో కూడా అమ్ముతున్నారు. మీరు పిండి మరల దగ్గరికి అక్కడ సాంబార్ కారం అడిగినా అమ్ముతున్నారు. విజయవాడలో అయితేనండి సాంబార్ కారం వచ్చి కిలో వచ్చి 600 అండి. పచ్చికారం వచ్చేసేసేమో 400కు అమ్ముతున్నారు.
పిండి మరాల దగ్గర కొనుక్కొస్తాను, మళ్ళీ లేదంటే స్వగృహ ఫుడ్స్లో దొరుకుతుంది. స్వీట్ షాపులో కూడా అమ్ముతారు, మీరు అక్కడ అడిగితే తెలుస్తుంది. ప్రియా షాప్లో అయితే కూరకారం అని అడిగితే ప్రియాలో కూడా దొరుకుతుంది మీకు. ఇదిగోండి బియ్యం కడిగేసుకున్నాను, 3 సార్లు కడిగేసాను. ఇంక ఈ కూర అంతా ఆ బియ్యంలో వేసి కలిపేసేస్తానండి. కలిపేసేసి ఆ కుక్కర్ అట్లా పెట్టేస్తా, కరెంట్ కుక్కర్. ఇది చాలా మంచిది, ఎవ్రీ సండే చేసుకుంటామండి మేము. దీంట్లోకేమో పన్నీర్ కూర చేసుకుంటాం మేమే. ఒకసారి చూపిస్తాను. పన్నీరు, క్యాప్సికమ్, ఆనియన్స్ వేసేసి చేస్తాం కూర. మళ్ళీ ఏమో రైతా కూడా చేసుకుంటామండి దీంట్లోకి. పెరుగులో ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు వేసేసి ఉప్పు వేసేసి రైతా కిందకి చేసుకుంటాము. ఆ కూర విడిగా చూపిస్తానండి మీకు ఒకరోజు. ఈ మొత్తం కూర మొత్తం దాంట్లో వేసేసి కలిపేస్తున్నానండి. బాండిలో కూర అంతా ఆ రైస్లోనే కలిపేసి, కడిగాను కదండి రైస్, ఆ బియ్యంలోనే డైరెక్ట్గా వేసేసేసి మొత్తం బియ్యం అంతా చక్కగా కలిపేసేయండి. కలిపేసేసి మొత్తం ఆ నీళ్ళల్లో మూత పెట్టేసి కుక్కర్లో పెట్టేయండి. మూత పెట్టి కుక్కర్ ఆన్ చేసేయండి. అది అయిపోయిన తర్వాత ఇంకా ఆగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చూడండి ఎలా వచ్చిందో కుక్కర్లో మొత్తం అలా వచ్చేస్తే చక్కగా శుభ్రం కలిపేసుకొని తీసి పెట్టుకోవడమే.
చాలా బాగుంటుంది. కొన్ని బిర్యానీ రైస్ కూడా వేసుకోవచ్చు, దాంతో వాడచ్చు. నేనైతే మామూలు రైస్తోనే వండుతానండి, బిర్యానీ రైస్ ఏం వాడను, మామూలు రైస్తోనే వండుతాను.
చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అన్నీ వేసేసామండి దాంట్లో.
Thank you all. Please subscribe my channel.